హలో అందరికీ హాయ్, నమస్కారం. చూసారా, ఇది బాక్స్ కాదండి, అరిటాకు. చైనా వాళ్ళు అరిటాకుని ఇలా యూజ్ చేస్తున్నారు. మనకి ఎప్పటి నుంచో వస్తుంది సాంప్రదాయం అరిటాకుని, వాళ్ళు కూడా ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట. ఇలాగ బాక్స్లో పెట్టుకొని అరిటాకుని పెట్టుకొని ఇలాగ సపరేట్గా మనం సెంటీమీటర్స్గా తీసుకోం, కానీ ఇలాగ అరిటాకు పెట్టుకొని బాక్స్లో పెట్టుకుంటే బాగుంది కదండి. ఇలా వాళ్ళు మన సాంప్రదాయాన్ని యూజ్ చేస్తుంటే చాలా బాగుంది ఇలా చూస్తూ ఉంటే. అంటే మన ఇండియా నుంచి ఒకటి అలాగా సాంప్రదాయాన్ని ఎవరైనా వేరే కంట్రీ వాళ్ళు యూజ్ చేస్తుంటే అది చూడడానికి మన ఇండియా వాళ్ళకి చాలా గర్వంగా ఉంటుంది. అరిటాకులో వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఆ సువాసన అబ్బా భలే ఉంటుంది కదండి. ఇది కూడా అంతే, వాళ్ళు అందుకే అది ఫాలో అవుతున్నారు అనుకుంటా మంది కూడాను. ఎలాంటి కెమికల్స్ రిలీజ్ అవ్వ ఫుడ్ నుంచి, మంచి స్మెల్కి స్మెల్, ఆరోగ్యంకి ఆరోగ్యం. ఎలాంటి ఫుడ్ అన్నీ అరిటాకులు పెట్టుకుంటే భలే ఉంటుంది. చూడండి ఎలా ప్యాక్ చేసుకుంటున్నారు. మనమైతే ఒక బాక్స్లో ఒక అరిటాకు వేసుకొని తినేస్తాం. భోజనం కూర్చే ముందు అరిటాకు వేసుకొని దాని మీద వాటర్ వేసుకొని మంచిగా వేడి వేడి అన్నం వేసుకుని తింటే అదొక తృప్తి. మనకు పూర్వకాలం నుంచి వస్తుంది కదా ఆనవాయి, ఇప్పుడు వాళ్ళు ఫాలో అవుతున్నారు. అలానే అన్ని కంట్రీస్ మన సాంప్రదాయం ఫాలో అవుతే భలే ఉంటుంది. ఇండియా అనేది ఒక గ్రేట్ కంట్రీ కదండి, అంతేనా?